Hi friends, welcome back to my channel. This is Sirisha. ఈరోజు మీకు బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునేలా కొబ్బరి బూరెల రెసిపీ చూపిస్తాను. ఇది చాలా ఈజీగా చేసుకోగలిగే సంప్రదాయ వంట అనమాట. చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో. సో దీనికోసం ముందుగా బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలన్నమాట. ఇది ఒక ఫుల్ డే నానబెట్టుకోవచ్చు. అంత టైం లేకపోతే నైట్ నానబెట్టుకుని మర్నాడు మార్నింగ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ 2.5 కప్స్ బియ్యం తీసుకున్నాను. వీటిని కడిగి నానబెట్టుకున్నాను. మార్నింగ్ వీటిని ఇంకొకసారి శుభ్రంగా కడిగి ఇలా స్ట్రైనర్లో వేసి పెట్టుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకుంటే వీటిని మిల్లుకి పంపించి మెత్తగా మరపట్టించుకోవాలి. లేదు కొంచెమే చేయాలనుకుంటే కనుక మిక్సీలో చేసుకోవచ్చు అనమాట. ఇలా స్ట్రెయిన్ చేసిన తర్వాత వీటిని ఒక 2-3 మినిట్స్ పాటు క్లాత్ పైన వేసుకోవాలన్నమాట. మిల్లుకి పంపించాలనుకుంటే డైరెక్ట్గా స్ట్రెయిన్ చేసి పంపించేయచ్చు, క్లాత్ పైన వేయక్కర్లేదు. కానీ మిక్సీలో చేసేటప్పుడు మిక్సీ వేడెక్కిపోతుంది కాబట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఇలా ఉంచిన తర్వాత అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మనకి ఈజీగా నలుగుతుంది. మరి ఎక్కువ డ్రై అయిపోతే కనుక పిండి పొడిగా అయిపోతుంది, అప్పుడు బాగా రాదు. సో మనకి తడిపిండి కావాలి కాబట్టి ఇలా ఒక 2-3 నిమిషాలు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా దగ్గరకు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత వీటిని చిన్న హోల్స్ ఉన్న జల్లెడతో జల్లించుకోవాలి. జల్లించిన తర్వాత పైన పలుకులు వస్తాయి కదా, అవి మళ్ళీ మిక్సీలో వేసుకుని దానికి తోడు కొద్దిగా బియ్యం వేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా అయ్యే వరకు కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది జల్లించేటప్పుడు పిండి ఆరిపోకుండా మధ్యలో ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ తడిపిండి ఎప్పుడు కూడా డ్రై అయిపోకుండా చూసుకోవాలి. సో మనం ఇలాగా జల్లిస్తున్నప్పుడే మధ్య మధ్యలో దాన్ని ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. మొత్తం జల్లించేసుకున్న తర్వాత ఒక క్లాత్తో కప్పి ఉంచుకోండి, అప్పుడు పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక దలసరిగా ఉన్న ప్యాన్ తీసుకుని దానిలో ఒక కప్పు బెల్లం వేసుకుని ఒక పావు కప్పు వాటర్ వేసుకున్నాను. మనం 2.5 కప్పులు బియ్యం తీసుకుంటే ఇంచుమించుగా ఒక కప్పు వరకు పడుతుంది అనమాట బెల్లం. అదే అర కేజీ బియ్యం తీసుకుంటే కనుక పావు కేజీ బెల్లం పడుతుంది. దాన్ని బట్టి ఇంచుమించుగా తీసుకోండి. కానీ బియ్యం ఎప్పుడు కూడా కొంచెం ఎక్కువే తీసుకోండి, ఎందుకంటే టైంకి పిండి సరిపోలేదనుకోండి మన వంట అంతా పాడవుతుంది అనమాట. కొద్దిగా పిండి మిగిలినా నష్టమేమీ లేదు. సో బియ్యం పిండి ఎప్పుడు కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఒకసారి ఇలా వడగట్టుకుంటే అడుగుని ఇసుక లాంటివి ఉంటే కనుక అవన్నీ బయటకు వచ్చేస్తాయి. అదే గిన్నెను మళ్ళీ వాష్ చేసుకుని బెల్లం పాకం అందులో వేసుకుని మరిగించుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకోవాలన్నమాట. దీన్ని చెక్ చేసుకోవడానికి ఒక ప్లేట్లో వాటర్ తీసుకుని ఇలా వేసి చూడాలి. మనకి ఇది దగ్గరికి రావట్లేదు కదా, సో ఇంకా మనకి రెడీ అవ్వలేదన్నమాట. మనకి ఇది దగ్గరికి అవ్వాలి. చూడండి, ఇలా వేసిన తర్వాత మనం ఇలా వేళ్ళతో పట్టుకుంటే కనుక అదంతా కూడా జస్ట్ కొంచెం ఉండలా రావాలన్నమాట. గట్టిగా అవ్వకుండా జస్ట్ అలా చేతితో తీయడానికి వీలుగా ఉంటే సరిపోతుంది. ఉండ గట్టిగా అవ్వక్కర్లేదు, జస్ట్ అలా చేతితో తీయడానికి వీలుగా ఉంటే సరిపోతుంది, మనకి పట్టు వచ్చినట్టే. ఇప్పుడు దీనిలో ఒక అరకప్పు వరకు కొబ్బరి తురుము వేసుకోవాలి. వేసుకుని ఒక నిమిషం పాటు దీన్ని ఇలా కలుపుకోవాలన్నమాట. మనకి కొబ్బరి తురుము వేసిన తర్వాత ఇంకా పట్టు ముదరగా అవ్వడం ఏమీ ఉండదు.
ఇప్పుడు దీనిలో కొద్దిగా నెయ్యి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ఈ తడిపిండిని వేసుకోవాలన్నమాట. మీకు ఇద్దరు ఉంటే కనుక ఈజీగా ఒకళ్ళు వేస్తూ ఉంటే ఒకళ్ళు కలుపుతూ ఉంటే ఈజీగా అవుతుంది. ఇప్పుడు ఇలా పిండి వేసుకుంటూ దీన్ని మిక్స్ చేసుకోవాలి. మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే దీనిలో పిండి వేసేసుకోవాలన్నమాట, లేదంటే పాకం అనేది ఆరిపోతుంది. ఇది నెమ్మదిగా చూసుకుంటూ వేసుకోండి, ఎందుకంటే ఒకేసారి ఎక్కువ వేసేస్తే కనుక ఈ చలిమిడి అనేది గట్టిగా అయిపోతుంది. సో ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. సో చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకోండి. మనకి ఇంకా పలచగా ఉంది కదా, ఇంకొంచెం పిండి వేసుకుందాం. కానీ ఎప్పుడు బియ్యపిండి మిగిలేలాగే చూసుకోండి. కొంచెం తక్కువైనా కూడా మనకి వంట అనేది రాదనమాట. సో కొంచెం మిగిలేలాగే చూసుకోండి ఎప్పుడు కూడా. చూడండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. మనం ఇలా వేసినప్పుడు అది ఇలా కారకుండా జస్ట్ ముద్దలా పడితే సరిపోతుంది. చేత్తో ఇలా తీసినప్పుడు ఉండలా వస్తే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత తిక్కగా అయిపోతుంది అనమాట. సో కొంచెం పలచగా ఉండగానే ఆపేసుకోవాలి పిండి వేయడం. మరి పిండి ఎక్కువ వేసినా కూడా చలిమిడి గట్టిగా అయిపోతుంది అనమాట. దీన్ని ఇలా ఒక చిన్న ఉండ తీసుకుని ఒక కవర్ పైన ప్రెస్ చేసుకోవాలి. మరీ అరిసంత పలచగా కాకుండా కొంచెం మీడియం సైజులో ప్రెస్ చేసుకోవాలన్నమాట. దీన్ని బాగా కాగిన నూనెలో వేసుకోవాలి. ఇవి ఇలా ఒక్కొక్కటి రెండు రెండు వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వేసేస్తే సరిగ్గా పొంగవన్నమాట. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటే చక్కగా పూరీలు పొంగినట్టుగా పొంగుతాయి. ఇవి పైన కరకరలాడుతూ క్రిస్పీగా, లోపల గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవన్నమాట. ఎక్కువ రోజులు సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇలా వీటిని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని తీసేసుకోవడమే.
చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. ఇవి కొత్తగా చేసేవాళ్ళైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.